తండ్రి, ఎందెందు వెతికినా అందెందేయగలడని ఆ రోజు నీ ప్రియ శిష్యుడు చెప్పాడు. అది నిజమేనని నాకు అర్థమవుతుంది. తిరుపతికి వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామిగా దర్శనమిస్తున్నావు తండ్రి. భద్రాద్రి వెళ్ళినప్పుడు భద్రాద్రి రామయ్యగా దర్శనమిస్తున్నావు. మరి శంకరకొండలో చూస్తే మహాశ్రీ ఆంజనేయ స్వామిలాగా దర్శిస్తున్నావు. ఏమి స్వామి నీ రూపం? ఎక్కడెక్కడో వెతుకుతున్నాను కానీ నా హృదయాంతరంలో నీవున్నావని గమనించలేకపోయాను తండ్రి. గోవింద, శ్రీకృష్ణ, శ్రీ వెంకటేశ, ఆహా, నా మనసులో ఉన్న నిన్ను, నా ఆత్మలో ఉన్న నిన్ను దర్శించలేకపోతున్నాను తండ్రి. నాకు దర్శన భాగ్యాన్ని కల్పించవా స్వామి. హే కృష్ణ, హే మధుసూదన, హే రామభద్ర, హే శ్రీ వెంకటేశాయ నమః. నాకు దర్శన భాగ్యాన్ని కలిగించి నా దేహానికి విముక్తి కలిగించవా తండ్రి. జై శ్రీ వెంకటేశాయ నమః. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ నమః. దేవుడా, ఈ మాత్రం చాలు తండ్రి, ఈ జన్మకి ఇది చాలు. గోవింద గోవింద భజ గోవింద భజ గోవింద. నమస్తుభ్యం నమో నమః.